హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to Mom and Sree Sisters. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను మీకు మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్న టీని చూపించబోతున్నానండి. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను కొత్త వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. దీంట్లో ఉండే మెడిసినల్ వాల్యూస్ గురించి మనం టీ బాయిల్ అవుతుండగా చెప్పుకుందాం, ఓకేనా? స్టార్ట్ చేసేద్దామా మరి? ఇక్కడ మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ముందు చూద్దాం. మిరియాలు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు, వన్ ఇంచ్ అల్లం, యాలకులు. ఇంకా మీరు రెగ్యులర్గా వాడే టీ పొడినే వాడొచ్చండి. ఇక్కడ నేను ఇక్కడ షుగర్కి బదులు బెల్లం యూజ్ చేస్తున్నాను. ముందుగా వన్ గ్లాస్ వాటర్ తీసుకుని అందులో అల్లం అల్లం ముక్కని నీట్గా వాష్ చేసుకుని కొంచెం క్రష్ చేసుకుని అది వేసేసుకోవాలండి. అది బాగా బాయిల్ అవ్వాలి. టీ పొడి మీరు నార్మల్గా జనరల్గా ఏదైతే టీ పౌడర్ యూజ్ చేస్తారో అదే యూజ్ చేసేయచ్చు. నేను ఇక్కడ ముగ్గురికి ప్రిపేర్ చేస్తున్నానండి. Three cups of tea prepare చేస్తున్నాను. బెల్లం పౌడర్, ఇంకా మనం తీసుకున్న ఈ మసాలా దినుసులన్నీ కూడా కొంచెం లైట్గా మెత్తగా పౌడర్ అవ్వక్కర్లేదండి, లైట్గా క్రష్ చేసుకోవడమే. లైట్గా క్రష్ చేసుకుని పెట్టుకుని అవి కూడా డికాషన్లో వేసేసి బాగా బాయిల్ అవ్వనివ్వాలి. డికాషన్ బాగా బాయిల్ అయిన తర్వాత పాలు కూడా పోసేసుకోవాలి. ఇక్కడ మనం వన్ is to one పాలు ఇంకా వాటర్ తీసుకుంటున్నామండి. ఇంకా ఇందులో ఉండే మెడిసినల్ వాల్యూస్ని చూస్తే నేను గూగుల్లో ఒక మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్న Traditional tea గురించి సెర్చ్ చేసినప్పుడు నాకు ఈ రెసిపీ దొరికిందండి. ఈ టీ అనేది ఇప్పుడు కాదండి, ఫైవ్ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఈ టీ ఉందంట. మన రాజులు ఈ దీనిని ఒక హీలింగ్ మెడిసిన్ లాగా, అంటే ఒక హీలింగ్ బెవరేజ్ లాగా, అంటే ఏదైనా ఒక ఒంట్లో బాగోకపోతే అవి తగ్గించటానికి టీ వాడేవారంట. కాకపోతే అప్పట్లో ఈ స్వీట్నర్స్, పాలు ఇవన్నీ వాడేవారు కాదు. ఓన్లీ స్పైసెస్ మాత్రమే తీసుకుని కషాయంలాగా కాసి తాగేవారు అనమాట.
ఇందులో మనం వాడే స్పైసెస్ అన్నిటికీ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క మెడిసినల్ ప్రాపర్టీ ఉందండి. ఫర్ ఎగ్జాంపుల్ అల్లం ఇంకా మిరియాలు తీసుకుంటే వీటికి డైజెషన్ సిస్టమ్ని బాగా ఇంప్రూవ్ చేసే గుణం ఉంది. లవంగాలకి యాంటీసెప్టిక్ గుణం బాగా ఎక్కువగా ఉందంటండి. దానివల్ల మనకి ఏదన్నా మెయిన్ పెయిన్స్ ఏదన్నా ఉంటే కనుక అవి బాగా తగ్గుతాయంట. ఈ యాలకులు వచ్చేసి the best mood ఎలివేటర్స్గా పనిచేస్తాయి. అంటే మనకి ఏదైనా మూడ్ బాగాలేనప్పుడు, చిరాగ్గా ఉన్నప్పుడు మనం ఈ టీ కాసుకొని తాగితే మనకి వెంటనే రిఫ్రెషింగ్గా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దాల్చిన చెక్క. దాల్చిన చెక్కకి బ్లడ్ సర్క్యులేషన్ని ఇంకా రెస్పిరేటరీ సిస్టమ్ని బాగా నడిపించే గుణం ఉంటుందంటండి. ఇంకా లాస్ట్గా వచ్చేసి అనాస పువ్వు. అనాస పువ్వు అనేది మనకి మౌత్లో వచ్చే బ్యాడ్ ఆర్డర్ని తగ్గించే గుణం ఉంటుందంట. అంటే మనకి కొంతమందికి చూడండి, నోట్లో ఎంత బ్రష్ చేసుకున్నా, ఎంత గాగులు చేసినా, ఏం చేసినా మనకి నోట్లో నుంచి బ్యాడ్ ఆర్డర్ అనేది వస్తుంది. అలాంటి వాళ్ళు కొన్ని వాటర్ తీసుకుని ఆ వాటర్లో ఈ అనాస పువ్వు అనేది వేసి బాగా మరిగించి తాగినట్లయితే కనుక ఆ బ్యాడ్ ఆర్డర్ అనేది ఖచ్చితంగా తగ్గిపోతుంది. మరి ఇంత మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్న టీని మనం ఈరోజు ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఇలా ఫైవ్ మినిట్స్ మనం బాయిల్ చేసుకున్న తరువాత ఇంకంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసి మనం వడపోసుకుంటే, కప్లోకి వడపోసుకుంటే మనకి super duper Indian traditional tea ready అయిపోయింది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటే మీకు నేను కొత్త వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. Thanks for watching. Stay home, stay safe. Bye.